హాయ్ అండి, welcome to my channel Priya Puja and kitchen vlogs. ఈరోజు ఒక హెల్దీ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే మన పూర్వీకుల నాటి హెల్దీ లడ్డు అండి. అదే జొన్న పిట్టుతోటి లడ్డు ఉంది. మన పెద్దవాళ్ళు ఇలాంటి ఫుడ్ తినడం వల్ల వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉన్నారు కదా. ఈ హెల్దీ లడ్డు ప్రతి తల్లి తమ పిల్లల కోసం కంపల్సరిగా వారానికి ఒక్కసారైనా చేయాలండి. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఈ స్కూల్ బ్యాగ్స్ అంత బుక్స్ మోసి మోసి నడుము నొప్పి, కాళ్ళు నొప్పి వస్తాయి కదండి. ఇలాంటి ఫుడ్ పెడితే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఈ జొన్న పిట్టు లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాసు పచ్చజొన్నలు తీసుకున్నానండి నేను. పచ్చజొన్నలు, తెల్లజొన్నలు అని రెండు రకాలు ఉంటాయి కదా. పచ్చజొన్నలు తీసుకోండి, బాగుంటాయి. ఇలా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఇది ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలన్నమాట. నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత నీళ్లు పోసి, సగానికి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇవి ఇలా ఓపెన్ చేసి మళ్ళీ రెండు సార్లు వాష్ చేయండి. నాన్నాయి కదా, నైట్ అంతా నానినాయి కదా. ఇట్లా వాష్ చేసుకున్న తర్వాత ఒక జల్లెల్లోకి ఈ నీళ్ళంతా పోయేలాగా మనం వడకట్టుకోవాలన్నమాట. నీరంతా కూడా జొన్నల్లో నీళ్లు లేకుండా, తడి లేకుండా ఇలా వడకట్టుకున్న తర్వాత మనం మిక్సీ జారు తీసుకుని ఇది మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తటి పౌడర్లా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరి మెత్తటి పౌడర్ చేసుకోకూడదు, ఇలా బరగ్గా పట్టుకోవాలి. ఇప్పుడు ఎలా చేసుకుందామో చూద్దాము. ముందుగా ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ని తడిపి పెట్టుకోవాలన్నమాట. తడుపుకొని పక్కన ఉంచుకొని ఇలా బౌల్లో ఒక సగానికి నీళ్లు పోసుకొని ఈ మనం తీసుకున్న ఈ కాటన్ క్లాత్ ఈ గిన్నె మీద వేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పౌడర్ ఈ క్లాత్ మీద వేసుకోవాలి. ఇలా ఈ క్లాత్ మీద తీసుకున్న పౌడర్ అంతా స్ప్రెడ్ చేసుకొని ఆ క్లాత్ కిందకి జారిపోకుండా ఒక థ్రెడ్ తీసుకొని ఇలాగ టైట్గా ముడి వేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అది కిందకి దిక్కుండా ఉంటుంది. ఇది ఆవిరి మీద ఉడుకుతుందండి. ఆవిరి మీద ఉడుకుతుంది కాబట్టి చాలా ఆరోగ్యంగా ఉంటుంది. చూసారా, ఇలా మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఈ మిగిలిన రిమైనింగ్ క్లాత్ అంతా కూడా దాని మీద ఇలా ఓపెన్ లేకుండా ఇలా క్లోజ్ చేసుకోవాలి. దాని మీద ఇలా పరుచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇలా క్లాత్ మీద ఒక బౌల్ బోర్లు ఇచ్చుకోవాలన్నమాట, ఆవిరంతా బయటికి వెళ్ళిపోకుండా. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఇలా ఒకసారి మనం ఓపెన్ చేసుకొని అడుగు భాగం అంతా ఆవిరికి ఉడుకుతుంది కదా, పైన అలా ఉంటుంది కాబట్టి కొంచెం చాకు కానీ స్పూన్ కానీ తీసుకొని ఇలా మధ్య మధ్యలో హోల్స్ లాగా పెట్టుకుంటే పైన కూడా మొత్తం ఉడికిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి ఒక ఇరవై నిమిషాలు కంపల్సరీగా పడుతుందండి. ఇలా ఒక ఇరవై నిమిషాలు twenty five minutes half an hour పడుతుంది మొత్తం మీద. చూసారా, మొత్తం ఇలా ఉడికిపోయిన తర్వాత మనం ఒక ఇంకొక బౌల్లోకి క్లాత్లో నుంచి ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత బాగా వేడిగా ఉంటుంది కదా, వెంటనే చేయి పెట్టకుండా ఒక స్పూన్ తోటి మొత్తం కూడా బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత నేను గ్లాసు జొన్నలు తీసుకున్నాను కదా, ఒక మీడియం కప్పు తోటి ఎండు కొబ్బరి పౌడర్ చేసి వేసుకున్నాను. ఎండు కొబ్బరి వేసుకున్న తర్వాత అదే కప్పుతోటి బెల్లం కూడా వేసుకున్నాము. బాగా కలుపుకోండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను జీడిపప్పు వేయించుకోవడానికి నెయ్యి వేసాను. రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని, నెయ్యి వేసుకుంటే బాగుంటుంది, వేసుకోండి, రెండు స్పూన్లు వేసుకోండి. ఇలా జీడిపప్పు దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల ఈ జొన్న పిట్టికి మంచి టేస్ట్ వస్తుందండి, పిల్లలు ఇష్టపడతారనమాట. ఇదిగో మనం వేయించుకున్న నేతిలో వేయించుకున్న ఈ నెయ్యి జీడిపప్పు రెండు కూడా మనం రెడీ చేసుకున్న ఈ మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదిగో చూస్తుంటే చాలా టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా ఈ జీడిపప్పు పలుకులు నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఇలా పౌడర్గా తినొచ్చు, ఇలా లడ్డూలా చేసుకుంటే ఏంటంటే వాళ్ళు స్కూల్ నుంచి రాగానే ఇవ్వడానికి బాగుంటుంది, లేక స్కూల్కి స్నాక్గా కూడా పంపించవచ్చు. ఇట్లా కూడా పిల్లలకి అంత స్కూల్ బ్యాగ్స్ మోసి మోసి బాగా నడుము నొప్పి వస్తుంది కదండి. ఇట్లాగా హెల్తీగా చేసి పెడితే వాళ్ళు వారానికి ఒక్కసారి కంపల్సరీగా పెట్టండి, వాళ్ళ నడుము నొప్పి పోతుందండి. ముఖ్యంగా అమ్మాయిలకైతే రేపు డెలివరీ అప్పుడు చాలా ప్రాబ్లం అవుతుందండి. పిల్లలకైతే ఇలా బెల్లం వేసి పెట్టొచ్చండి. ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు మనం తయారు చేసుకున్నట్టు జొన్న పిట్ట అంతా తయారు చేసుకొని బెల్లం వేసుకోకుండా ఆవిరి మీద ఉడికించిన దాంట్లో పెరుగు వేసుకొని కూడా అట్లా తినొచ్చండి. అప్పుడు ఇలాగ కనుక మీరు ఫుడ్లో డైలీ ఆఫ్టర్నూన్ అట్లా తింటే మీకు వన్ వీక్లోనే రిజల్ట్ తెలుస్తుందండి, షుగర్ కంట్రోల్ వస్తుంది అన్నమాట. మన పెద్దవాళ్ళు ఇలాంటి ఫుడ్ తినడం వల్ల వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఉండేవాళ్ళు కదండి. అందువల్ల మన పిల్లలకు కూడా ఇలాంటి లడ్డూ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా లడ్డూలాగా చేసి పెడితే వాళ్ళ స్నాక్ బాక్స్లోకి పెట్టి పంపించవచ్చు. ఈ జీడిపప్పు నెయ్యి వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది.
ఇది ఎక్కువ రోజులు ఉండదండి, ఆవిరి మీద వండుతాం కదా మనం, ఎక్కువ రోజులు ఉండదు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళకి, డెలివరీ అయిన వాళ్ళకైతే ముఖ్యంగా నడుము గట్టిపడటానికి, నడుము నొప్పి తగ్గడానికి ఈ జొన్న పిట్టు చాలా పనిచేస్తుందండి, చాలా ఉపయోగపడుతుంది. పిల్లలకు కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఆ తేడా ఏంటనేది మీకే తెలుస్తుంది. వారానికి ఒకసారి ఇలాగ జొన్న పిట్టుతోటి లడ్డు, ఒక రెండు రోజులు, వారానికి రెండు రోజులు జొన్నలతోటి దోశలు వేయండి. జొన్న దోశ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు జొన్న దోశ. ఇలా ఇంక్లూడ్ చేసుకుంటే షుగర్ అనేది ఫ్యూచర్లో కూడా ఇప్పుడు లేకపోయినా ఫర్దర్గా కూడా రాకుండా కూడా ఉంటుందన్నమాట. మనం ఈ జొన్నలతోటి ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ ఇట్లా ఇంక్లూడ్ చేసుకోవటం వల్ల, మనం తినే ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. ఇవి ఇలా లడ్డూలా చేసుకోవచ్చు, విడిగా పౌడర్లా కూడా చేసుకొని తినొచ్చు. ఎలా చేసుకొని తిన్నా ఎలా తిన్నా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ట్రై చేసి చెప్పండి జొన్న పిట్టుతో లడ్డు ఎలా ఉందో. చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ ఎక్కువ మందికి షేర్ చేయండి. Please subscribe my channel. Thank you.